హాయ్ అండి, welcome back to my channel Maruti Educational World. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను ఏపీ డిఎస్సికి సంబంధించిన తెలుగు మెథడాలజీలోని చాలా చాలా ఇంపార్టెంట్ బిట్స్ చెప్తున్నానండి. ఇవి ఏపీ డిఎస్సికి ఎవరైతే తెలుగు మెథడాలజీకి ప్రిపేర్ అవుతారో వాళ్ళకి చాలా యూజ్ఫుల్గా ఉంటుందన్నమాట. ప్రాక్టీస్ బిట్స్ అన్నమాట, చాలా ఇంపార్టెంట్వి. అయితే ఇప్పుడు ఈ బిట్స్లోకి వెళ్ళిపోదామండి. బోధనా అభ్యసన ప్రక్రియల ద్వారా లభించే ఫలితాలను అంచనా వేయడాన్ని ఏమంటారు? మూల్యాంకనం అంటారండి. Third one answer. విద్యార్థి ఏ స్థాయిలో ఉన్నాడో ఉపాధ్యాయునికి పూర్తిగా అవగాహన ఉండాల్సిన అంశాలు ఏవి? విద్యార్థి జ్ఞానము, మానసిక చలనాత్మక రంగము, విద్యార్థుల భావావేశము, ఈ మూడు ఉండాలండి. అందుకని పైవన్నీ అనమాట. Fourth one answer. భాష యొక్క ప్రాథమిక ప్రయోజనం ఏమిటి? భావ వినిమయం అండి. మూల్యాంకనం ఏ విధంగా జరుగుతుంది? నిరంతరం జరుగుతుందండి. మూల్యాంకనం అన్నది ఎప్పుడు నిరంతరం కొనసాగుతూ ఉంటుందన్నమాట. ఈ క్రింది వాటిలో భాషా సామర్థ్యాలు ఎన్ని? విచక్షణ, పోలిక, సృజనాత్మక, అనుప్రయుక్తము, రసానుభవము, ఇవన్నీ భాషా సామర్థ్యాలేనండి, పైవన్నీ అన్నమాట. ఆధునిక విద్యా విధానం ముఖ్య ఉద్దేశము ఏమిటి? పాఠశాలకు హాజరయ్యే విద్యార్థుల అభ్యసనానికి అనువైన ప్రేరణ కలిగించడము, బోధనలోనే అంతర్భాగంగా వారి అభ్యసనాన్ని మదింపు చేస్తూ బోధన జరపడం, ఈ రెండు ముఖ్య ఉద్దేశాలేనండి. అందుకు ఫోర్త్ వన్ ఆన్సర్ అనమాట, ఒకటి మరియు రెండు. ఈ క్రింది వాటిలో బోధనాభ్యసన ప్రక్రియలో అంతర్భాగం ఏది? మూల్యాంకనం అండి. విద్యా లక్ష్యాలను ఎన్ని రంగాలుగా వర్గీకరించారు? మూడు రంగాలు. బోధనాభ్యసన ప్రక్రియలో విద్యార్థులు ఏ విధంగా నేర్చుకుంటారో పరిశీలించి నమోదు చేసి పిల్లల యొక్క అభ్యసనాన్ని అంచనా వేయటం ఏమంటారు? నిర్మాణాత్మక మూల్యాంకనం అని అంటారండి. ఈ క్రింది వాటిలో ఉపాధ్యాయ నిర్మిత పరీక్షలేవి? యూనిట్ పరీక్షా పత్రాలు, త్రైమాసిక, షాణ్మాసిక పత్రాలు, వార్షిక పరీక్షా పత్రాలు, పైవన్నీ అండి. అంటే ఫోర్త్ వన్ అనమాట ఆన్సర్. ఇవన్నీ ఉపాధ్యాయ నిర్మిత పరీక్షలే. ఏ సంవత్సరంలో రాష్ట్ర ప్రభుత్వం నూతన మూల్యాంకన విధానాన్ని ప్రవేశపెట్టింది? పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో. క్రింది వాటిలో మనోవైజ్ఞానిక పరీక్షలు ఏవి? ఇవన్నీ వస్తాయండి. ప్రజ్ఞా సహజ సామర్థ్య పరీక్షలు, మూర్తిమత్వ అభిరుచి శోధిక పరీక్షలు, వైఖరి విలువల మాపనుల పరీక్షలు, ఇవన్నీ మనోవైజ్ఞానిక పరీక్షలేనండి. ఈ క్రింది వాటిలో ప్రవర్తనాధ్యయన పద్ధతులు ఏవి? పైవన్నీ అవుతుందండి. పరిశీలన, ముఖాముఖి అంటే ఇంటర్వ్యూ, శోధన సూచికలు, వ్యక్తి అధ్యయనము, నిర్ధారణ మాపనులు, ఇవన్నీ ప్రవర్తన అధ్యయన పద్ధతులే. జాతీయ విద్యా ప్రణాళిక చట్టం రెండు వేల ఐదు ముఖ్య ఉద్దేశము ఏమిటి? విద్యా లక్ష్యాల సాధనే తప్ప మార్కులు రక్ష ర్యాంకులు సాధించడం కాదు, ఇది ముఖ్య ఉద్దేశం అండి.
Number one answer. విద్యా లక్ష్యాలను బోధనాభ్యాస ప్రక్రియ ద్వారా ఏ మేరకు చేరుకు చేరుకున్నామో తెలుసుకునే విధానాన్ని ఏమంటారు? విద్యా మూల్యాంకనం అని అంటారండి. Number one answer. మూల్యాంకనం వలన విద్యార్థుల్లో వేటిని తెలుసుకోవచ్చు? దోషాలని తెలుసుకోవచ్చండి. కింది వాటిలో మదింపు సాధనాలు ఏవి? ఇవన్నీ మదింపు సాధనాలేనండి, పైవన్నీ సరైనవే. విద్యార్థుల నోటు పుస్తకాలు, డైరీలు, పోర్ట్ఫోలియోలు, జట్టు నివేదికలు, ఉపాధ్యాయుని పరిశీలనలు ఇవన్నీ మదింపు సాధనాలే అనమాట. అందుకు పైవన్నీ ఫోర్త్ వన్ ఆన్సరు. ఈ కింది వాటిలో నిర్మాణాత్మక మూల్యాంకన సాధనాలు ఏవి? ఇవి కూడా పైవన్నీ అండి. లఘు పరీక్షలు, రాసహంసీలు, ప్రాజెక్టులు, పనులు, పిల్లల భాగస్వామ్యం, ప్రతిస్పందనలు. పోర్ట్ఫోలియోలో ముఖ్యమైన అంశాలు ఏవి? ఇవి కూడా పైవన్నీ వస్తాయండి. విద్యార్థులు చేసిన కృత్యాలు వస్తాయి, సృజనాత్మక రాసిన సృజనాత్మకంగా రాసిన గేయాలు వస్తాయి, కథలు, చిత్రాలు, ఉత్తరాలు మొదలగున్న అంశాలు వస్తాయి. ఇవన్నీ ముఖ్యమైన అంశాలే. నిరంతర సమగ్ర మూల్యాంకనం యొక్క ఉపయోగం ఏమిటి? చూడండి, ఇక్కడ అన్నీ ఇచ్చాను ఇచ్చాడు. వీటిలో రైట్ అనేది ఏంటి అంటే నిరంతర సమగ్ర మూల్యాంకనం యొక్క ఉపయోగము ఇవన్నీ అవుతాయండి. అందుకు ఫోర్త్ వన్ ఆన్సర్ అనమాట. పరీక్షలు బహిరహిత వాతావరణంను కల్పిస్తుంది, పిల్లల అభ్యసనాల సామర్థ్యాలను, బోధనాభ్యసన విధానాలను మెరుగుపరుస్తుంది. ఇవన్నీ బట్టి పట్టడాన్ని నిరుత్సాహపరుస్తుంది. ఇవన్నీ కూడా నిరంతర సమగ్ర మూల్యాంకనమేనండి. ఉపాధ్యాయుడు విద్యార్థి స్థాయిని పెంచడానికి చేసే ప్రయత్నాన్ని ఏమంటారు? బోధన అంటారు. ఈ కింది వాటిలో విద్యార్థి నిర్ణీత స్థాయికి చేరే మార్గాన్ని ఏమంటారు? అభ్యసన అంటారు. పూర్వకాలంలో పాండిత్యాన్ని ఎలా ప్రకటించుకునేవారు? పైన చెప్పిన ఈ మూడు విధాలుగా ప్రకటించుకునేవారండి. మౌఖిక ప్రశ్నల రూపంలో విద్యా కేంద్రాల్లోనూ, పాండిత్యాన్ని ప్రదర్శించే చర్చిల రూపంలోనూ, పండితులు రాజ్యసభల్లో వాద ఉపవాదాల ద్వారా కూడా పాండిత్యాన్ని ప్రకటించుకునేవారనమాట. Fourth one answer. రాష్ట్ర ప్రభుత్వం విద్యారంగంలో సెకండరీ స్థాయి వరకు నాన్ డిటెన్షన్ విధానాన్ని ఎప్పుడు ప్రవేశపెట్టింది? ఇది కూడా పంతొమ్మిది వందల డెబ్బై ఒకటేనండి. క్రింది వానిలో ఆధునికంగా విద్యా ప్రవర్తన సాధనమని ఎలా భావించవచ్చు? ఇవన్నీ పైవన్నీ అండి. విద్యా ప్రవర్తన ద్వారా నేర్చుకునేవి, ప్రవర్తన కోసం నేర్చుకునేవి, ప్రవర్తన పూర్వకంగా నేర్చుకునేవి. ప్రశ్నాపత్రాన్ని తయారు చేయడానికి ముందు నిర్మాణాత్మక మూల్యాంకనంలో పిల్లల భాగస్వామ్యం, ప్రతిస్పందనలకు సంబంధించి భారత్వం ఎంత ఉండాలి? ట్వంటీ పర్సెంట్ ఉండాలండి. కింది వాటిలో నైంటీ టు హండ్రెడ్ శాతం మధ్య మార్కులను సూచించు గ్రేడ్ ఏది? ఏ ప్లస్ అండి. ఈ క్రింది వాటిలో బి ప్లస్ గ్రేడ్ను సూచించు మార్కులు ఏవి? ఫిఫ్టీ వన్ టు సెవెంటీ మధ్యలో.
కింది వాటిలో సెవెంటీ వన్ టు నైంటీ శాతం మధ్య మార్కులను సూచించు గ్రేడ్ ఏది? గ్రేడ్ ఏది? ఏ అండి, నెంబర్ వన్ ఆన్సరు. క్రింది వాటిలో జీరో టు నలభై శాతం మధ్య మార్కులను సాధించు గ్రేడ్ ఏది? సి అండి. క్రింది వాటిలో బి గ్రేడ్ను సూచించు మార్కుల శాతం ఎంత? నలభై ఒకటి యాభై మధ్య. నిర్మాణాత్మక మూల్యాంకనం ద్వారా ప్రాజెక్టు పనులకు కేటాయించిన భారత్వ శాతం ఎంత? Twenty percent. నిర్మాణాత్మక మూల్యాంకనం ద్వారా లఘు పరీక్షలకు కేటాయించిన భారత్వ శాతం ఎంత? Forty percent. నిర్మాణాత్మక మూల్యాంకనం ద్వారా పిల్లల భాగస్వామ్యం ప్రతిస్పందనలకు కేటాయించిన భారత్వ శాతం ఎంత? Twenty percent. సంగ్రహణాత్మక మూల్యాంకనం ద్వారా సృజనాత్మక అంశానికి కేటాయించిన భారత్వం శాతం ఎంత? Twenty percent. సంగ్రహణాత్మక మూల్యాంకనం ద్వారా రాయటము అంశానికి కేటాయించిన భారత్వ శాతం ఎంత? Thirty percent. CCI రిజిస్టర్లోని ముఖ్యాంశాలు ఏవి? ఇవన్నీనండి సిసిఐ రిజిస్టర్లో ముఖ్యాంశాలు పైవన్నీ అవుతాయి అన్నమాట. ఒకసారి చదువుకోండి ఇవన్నీను. బోధనా అభ్యాసన సమయంలో పిల్లల అభ్యసనాన్ని అంచనా వేయటాన్ని ఏమంటారు? నిర్మాణాత్మక మూల్యాంకనం అని అంటారు. కింది వానిలో నిర్ధారిత సిలబస్ పూర్తి అయిన తర్వాత లక్ష్య సాధనను పరీక్షించడానికి ఏమంటారు? సంగ్రహణాత్మక మూల్యాంకనం అని అంటారు. సంగ్రహణాత్మక మూల్యాంకనంలో వేటిని సాధనాలుగా ఉప వినియోగించుకుంటాము? ఒకటి రెండు అంటే రాత పరీక్ష, మౌఖిక పరీక్ష, వీటినే వినియోగించుకుంటాం అనమాట. Third one answer. ఇదండి ఏపీ డిఎస్సికి సంబంధించిన తెలుగు మెథడాలజీలోని ముఖ్యమైన ప్రశ్నలు, ప్రాక్టీస్ బిట్స్. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఛానల్ చెక్ చేస్తే మీరు కానీ సైకాలజీకి సంబంధించినవి, అలాగే సోషల్ మెథడాలజీకి సంబంధించిన టాపిక్స్ కూడా మన ఛానల్లో ఉంటాయండి. మీరు తప్పకుండా చూసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, thank you అండి.